ఒక్కోసారి కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఒక్కోసారి పరిస్థితులు ఏమీ తెలియనప్పుడు, ఒక్కోసారి ఏడవడానికి కూడా కన్నీళ్ళు కూడా రావు మనకి, ఏమీ రావండి. అలా మౌనంగా కూర్చొని ఉండిపోతాం. అర్థం కాని పరిస్థితులు, ఎటు తోచని పరిస్థితులు, ఎటు వెళ్ళని పరిస్థితులు, ఏమి చేయాలో తెలియని పరిస్థితులు. ఈరోజు దావీదు పరిస్థితి కూడా అలాగే ఉంది. ఉద్యోగంలో ఫెయిల్యూర్స్, జీవితంలో ఫెయిల్యూర్స్, వివాహ విషయంలో ఫెయిల్యూర్స్, కుటు కుటుంబ పరిస్థితుల్లో ఫెయిల్యూర్స్. వెనక్కి వెళ్ళిపోతున్నాం, ఎటు వెళ్ళిపోతున్నాం, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏంటి ఈ పరిస్థితులు? ఈరోజు నా కుటుంబానికే రావాలా, నాకే రావాలా? ఈరోజు ప్రశ్న వస్తుందా రాదా? ఈరోజు నా కుటుంబానికే ఎందుకు ఈ కష్టం, నా కుటుంబానికే ఎందుకు ఈ శ్రమ, నాకే ఎందుకు దేవుడి పరీక్ష? ఆ తర్వాత చదవండి, ఐదో వచనం చదవండి. ఆ, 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 ఉమ్, ఆ. చాలండి చాలండి. అక్కడ ఏంటంట, అక్కడ నాలుగో మూడో వచనం దాకా ఏమైంది? అమాలేకులు జనుల మీద దాడి చేశారు, జనుల భార్యల్ని వాళ్ళని వీళ్ళని అన్ని ఆస్తుల్ని ధ్వంసం చేశారు, గనులనేమి వాళ్ళనేమి అందరినీ తీసుకెళ్ళి చెరలో పెట్టేశారు. అదే కాకుండా ఏంటంట, దావీదు యొక్క భార్యలను, దావీదు యొక్క ఆస్తిని అన్నిటిని దావీదు భార్యలను చెరలో పెట్టారు. దావీదుని కూడా వదిలిపెట్టలేదు అమాలేకీయులు. జనులందరికీ ఏమొచ్చింది? ఇంకా విసుగొచ్చేసిందంట. ఈరోజు కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని పరిస్థితుల్లో కూడా విసుకొస్తూ ఉంటుంది మనకు కూడా. ఏ దేవుడు ఏం చేశాడు మన జీవితంలో? దేవుడు మన జీవితంలో కార్యం చేశాడా? దేవుడు మన జీవితంలో మనల్ని నిలబెట్టాడా? దేవుడు మన జీవితంలో మనల్ని ఎలా వదిలేశాడేంటి? అగాధ లోయల్లో వదిలేశాడేంటి? శ్రమల్లో వదిలేశాడేంటి? ఇబ్బందుల్లో వదిలేశాడేంటి? దేవుణ్ణి నమ్ముకుంది, దేవుడితో సహవాసం చేస్తుంది ఇందుకేనా అని ప్రశ్న వచ్చిందా రాలేదా?
చిన్న రాలేదండి. అనేక సార్లు ప్రశ్న వస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అసలు దేవుడు లేడు, ఏమీ లేడు, మనం మానేస్తే బాగుండు, ఎందుకు మనకి ఈ పరిస్థితులు అనిపిస్తూ ఉంటుంది. విసుగొచ్చేస్తుంది, పరిస్థితులు విసుగు విసుగు తెప్పిస్తాయి మీకు. కొన్ని పరిస్థితులు కొన్ని ఒకదానెమ్మట ఒకటి, ఒకదానెమ్మట ఒకటి. ఈరోజు దావీదు తన జనులతో ఓరకనే ఊరిలోకి వెళ్ళినప్పుడు దండెత్తారు, ఆస్తులు పోగొ ఆస్తులు తీసేసుకున్నారు, లాగేశారు, గనుల మీద దాడి చేశారు. దావీదు భార్యలను వదిలిపెట్టలేదు, వాళ్ళ భార్యలను వదిలిపెట్టలేదు. ఎన్ని పరిస్థితులు దావీదు ఎదుర్కొన్నాడు. ఒక పరిస్థితా, రెండవ పరిస్థితా, అనేకమైన పరిస్థితులు, అనేకమైన పరిస్థితులు, అనేకమైన పరిస్థితులు. గ్యాప్ కూడా ఇవ్వలేదు. అమాలేకులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు వాళ్ళని. ఈరోజు కొన్ని కొన్నిసార్లు మన పరిస్థితుల్లో కూడా, మన కుటుంబ జీవితాల్లో కూడా, మన జీవన విధానంలో కూడా అపవాది దాడి చేస్తూ ఉంటాడు. మనకి తెలియకుండానే కొన్ని కొన్ని పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని పరిస్థితులు మనము చాలా దుఃఖకరంగా ఉంటాయి. ఏమి చేయాలో అర్థం కాని స్థితి, అర్థం కాని స్థితి. ఒక కార్యము జరిగింది, దేవుణ్ణి ఘనపరిచి, దేవుణ్ణి మహిమపరిచి, దేవుణ్ణి స్తుతించినప్పుడు వెంటనే కొన్ని రోజుల తర్వాత, కొన్ని క్షణాల తర్వాత ఏదన్నా పరిస్థితి ఎదురవ్వచ్చు. ఈరోజు నువ్వు దేవుడిలో ఉన్నావంటే, దేవుడితో సహవాసం చేస్తున్నావంటే, దేవుడితో దేవుడు నిన్ను రక్షించుకొని, నిన్ను ఎన్నుకొని, నిన్ను నిలబెట్టుకున్నాడంటే కష్టాలు రావని కాదు, శ్రమలు రావని కాదు, ఏమీ రావు, చక్కగా ఓ నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని కాదు. కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, ప్రతిదీ వస్తాయి. కానీ దానిని దానిలో నుంచి తప్పించేది ఎవరు? దేవుడు. అక్కడ చదవండి, తర్వాత ఏముందండి? మరియు దాని తర్వాత చదవండి, అక్కడ కదండి. దావీదు చంపుదమని రండి అని చెప్పుకొనగా, చాలండి. ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు దావీదు? ఇప్పుడు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఈరోజు మనం ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నాం? నిజంగా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నామా? ఈరోజు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు దావీదు మహారాజు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకోవటమే కాక, ఆ కింద అధ్యాయంలో ఉంటుంది చదవండి, ఎనిమిదవ వచనం చదవండి, ముప్పై అధ్యాయం ఎనిమిదవ వచనం.
దాని కలుపుకొనుగా యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా తనకు నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారినందరిని దక్కించుకొందువని సెలవిచ్చెను.
చాలండి. అక్కడ ఎనిమిదవ వచనంలో ఏం చెప్పాడు? దావీదు మహారాజు ఎవరి దగ్గర విచారణ చేశాడంట? యెహోవా యొద్ద విచారణ చేశాడంట. ప్రభువా, నాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది, ఈ శ్రమ ఎందుకు వచ్చింది, ఈ ఇరుకు ఎందుకు వచ్చింది, ఈ ఇబ్బంది ఎందుకు వచ్చింది, ఈ శోధనలోకి నువ్వు నన్ను ఎందుకు నడిపించావు? ఒకదానమ్మట ఒకటి, ఒకదానమ్మట ఒకటి, ఒకదానమ్మట ఒకటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి ప్రభు అని విచారణ చేశాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం చేశాడు? ప్రభువా, తనని తాను దేవుడి దగ్గర తగ్గించుకొని, అయ్యా ఈరోజు అమాలేకీయులు దండెత్తారు, కానీ నేను మరలా నా జనులు కలుసుకుందునా, నేను మరలా విజయం పొందుతానా, నేను మరలా నా జీవితంలో ఒక మంచి స్థితిలోకి వస్తానా, నేను మరలా నా జీవితంలో ఒక గొప్ప స్థితిలోకి వస్తానా, నేను మరలా ఈ కష్టాల నుంచి, ఈ శ్రమల్లో నుంచి, ఈ ఇరుకుల్లో నుంచి, ఈ ఇబ్బందుల్లో నుంచి, ఈ బాధల్లో నుంచి, ఈ ప్రతిదీ జయించి నా జీవితము ఒక మంచి స్థితిలోకి వస్తుందా? ఈరోజు దావీదు మహారాజు దేవుణ్ణి అడిగాడు వెళ్ళి. దేవుడి మీద సనగల, దేవుడి మీద గొనగల. జనులకు విసుగొచ్చింది కానీ దావీదు మహారాజు విసుక్కోల. జనులకు విసుగొచ్చి దేవు దావీదు మహారాజుని చంపేద్దాం అనుకున్నారు కానీ రాళ్ళు రువి దావీదు మహారాజుకు విసుక్కోల. ఎందుకు యేసయ్యా ఈ పరిస్థితులు తెచ్చావు, ఎందుకు దేవా ఈ పరిస్థితులు తెచ్చావు అని దావీదు మహారాజు ఒక్క మాట కూడా మాట్లాడలా. ఏం చేశాడు దావీదు మహారాజు? ఆయన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఈరోజు మనము ఎక్కడ విచారణ చేస్తున్నామో మనల్ని మనం పరిశీలించుకోవాలండి. ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు వెంటనే ఫోన్ తీసి నీ బంధువులకో నీ స్నేహితులకో, అయ్యా ఈ కష్టం వచ్చింది, బాధ వచ్చింది, ఈ శ్రమ వచ్చింది, నేను తట్టుకోలేకపోతున్నా, నేను ఓర్చుకోలేకపోతున్నా, నాకు ఈ అవసరత వచ్చింది. ఈరోజు మనుషులతో పంచుకునే వారిలాగా ఉన్నామా? లేదా నీ దేవుని సన్నిధికి వచ్చి, దేవుని దగ్గరకు వచ్చి, అయ్యా ఇది వచ్చింది, నా పరిస్థితి ఇది, నా స్థితిగతి ఇది, నా జీవితం ఇలా ఉంది, మార్చగలిగేది నా జీవితాన్ని నువ్వు ఒక్కడవే, నా జీవితంలో జయమిచ్చేది నువ్వు ఒక్కడవే, నా పరిస్థితుల్లో నుంచి ఉద్యోగ ప్రయత్నాల్లో, నా కుటుంబ పరిస్థితుల్లో, ప్రతి విషయంలో జయమిచ్చే దేవుడివి నువ్వొక్కడవే, నిలబెట్టే దేవుడు నువ్వు ఒక్కడవే, కార్యం చేసే దేవుడు నువ్వు ఒక్కడవే. ప్రతి విషయంలో ప్రతి విషయంలో చిన్నదానని పెద్దదానని ఈరోజు అక్కడ ప్రతి ఒక్కళ్ళు సమానమే. ఈరోజు అపవాది దృష్టిలో ప్రతి ఒక్కళ్ళు సమానమే. ఈరోజు నాకు ఏమీ లేదు, నా దగ్గర ఏముంది తీసుకెళ్ళిపోవడానికి అనుకుంటే అది మన భ్రమ. ఈరోజు నాకు అన్నీ ఉన్నాయి, ఏ లోటు లేదు, ఏమీ అవ్వదు అనుకుంటాం మన భ్రమ. అక్కడ అలుపులేమి గనులేమి, అక్కడ గనుల మీదను అలుపుల మీదను ఇద్దరి మీద దాడి జరిగింది. ఈరోజు మన జీవితంలో ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ప్రతిరోజు ప్రతి క్షణము ఎవరితో సహవాసం చేయాలి? దేవుడితో సహవాసం చేయాలి.